Mega power star Ramcharan ఇప్పుడు సోషల్ మీడియాని దున్నేస్తున్నారని చెప్పుకోవాలి. ఆయన గేమ్ చేంజర్ నుంచి వచ్చిన సాంగ్ ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉంది. నెంబర్ 1గా యూట్యూబ్లో సాగుతుంది. అయితే ఈ సాంగ్కి చాలామంది ఫిదా అయిపోతున్నారు. వాళ్ళు కాలర్ టోన్లు మార్చేసుకుంటున్నారు. ఇంతటి అద్భుతమైన సాంగ్ ఇప్పటి వరకు వినలేదు అంటూ చాలామంది కామెంట్లు పెడుతున్నారు. ఎంతో కూల్గా ఈ సాంగ్ ఉండడంతో అభిమానులకు మతిలోంచి పోవడం లేదు. Mega power star Ramcharan గతంలో సాంగ్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే వాటన్నిటికీ మించిన విధంగా ఈ సినిమాలో సాంగ్లు ఉన్నాయంటూ అభిమానులు తెలియజేస్తున్నారు. ఇక ఆయన లుక్ అయితే వేరే లెవెలు. దీనిలో ఏకంగా 3 క్యారెక్టర్లు చేస్తున్నట్లు సమాచారం. తండ్రిగా, అలాగే కుమారుడుగా, మరొక ఫ్రెండ్గా చేస్తున్నట్లు సమాచారం. శంకర్ సినిమాలు ఏ విధంగా ఉంటాయో మనందరికీ తెలిసిందే, ఎంతో అద్భుతంగా ఉంటాయి. అయితే ఈ మధ్య 1-2 ఫ్లాపులు అయ్యాయి. అయితే గతంలో చూసుకున్నట్లయితే సినిమాలు ఎంతో ట్రెండీగా ఉన్నాయి. అయితే శ్రీలీల దీనిలోని సాంగ్స్ను ఎంతగానో నచ్చిందట. ఇక మతిలోంచి పోవడం లేదు అంటూ ఆమె ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఇక ఈమె ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న హీరోయిన్ను. అంతేకాకుండా ఆమె రామ్ చరణ్తో నటించాలని ఉంది అంటూ గతంలో పోస్ట్ చేశారు. ఇక గేమ్ చేంజర్ సినిమా కోట్లలో ఇప్పటికే బిజినెస్ అయితే రన్ అవుతుంది. ఇంతటి మంచి సినిమా ఇచ్చినందుకు శంకర్కి అభిమానులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.